అన్ని పదవులను వదిలిపెట్టేసి రాజీనామా చేసి తెలంగాణ జెండా ఎత్తుకున్నాడు బాపు కేసీఆర్. కాబట్టి ఆ ఉద్యమ పీరియడ్ నుంచి తన తన మొండిపట్టు, ఎందుకంటే వీళ్ళు మనను ఏంటంటే ఒక భాష, ఒక యాస, మళ్ళీ అంటే మన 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 భాష మాట్లాడ తెల జై తెలంగాణ అని కూడా అనలేని పరిస్థితులలో అధికారం కూడా లేకుండే మనకు ఆ మాట కూడా అంటే కూడా లోపల తీసుకుపోయి వేస్తుండేనంట. ఇప్పుడు కొన్ని మాటలు ఏంటంటే ఉద్యమ కాలంలో ఉన్నారు కాబట్టి హరీష్ అన్న, మన ప్రశాంత్ అన్న చాలామంది కొన్ని చెప్పిండ్రు మాకు. ఎందుకంటే మేము ఉద్యమంలో ఉన్న వాళ్ళం కాము తెలంగాణ వచ్చిన తర్వాత, కానీ మా అమ్మ తెలంగాణ తొలిదశ ఉద్యమకారురాలు, ఆమె సిక్స్టీ నైన్లో అమ్మ చంచల్గూడ జైలుకు పోయిండ్రు. కాబట్టి కొంత వీళ్ళ నుంచి మేము నేర్చుకుంటున్నాం ఏంటంటే అప్పుడు ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా ఉన్నది. కాబట్టి బాపు కేసీఆర్ చేసేపటికనే ఈరోజు తెలంగాణ తెలంగాణ బిల్ పాస్ అయింది కాబట్టి ఈరోజు మనం తెలంగాణ అని చెప్పుకుంటున్నాం. ఆ తెలంగాణ భాషకు యాసకు ఇజ్జత్ ఇయ్యనోళ్ళు ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి అయి కూర్చున్నారు. తెలంగాణ వద్దని విరుద్ధం చేసిన వాళ్ళు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి రెండు నెలల నుంచి మళ్ళీ హరిగోస పెడుతున్నారు ప్రజలకు. కొన్ని చెప్పిండ్రు ఏంటంటే పేపర్లలో కూడా వస్తే కూడా ఏమంటారు వెనుకబడిన వాళ్ళు వెనుకబడిన వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వెనుకబడిన అంటే మనం ఎంత వెనుకబడి ఉన్నామో అర్థమైపోయింది. అంటే జై తెలంగాణ తెలంగాణ కోసం అని కూడా పేపర్లల్లో రాయని పేపర్లు ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ జై తెలంగాణ అంటున్నాము. జై తెలంగాణ తెలంగాణ పేపర్లు ఉన్నాయి. తెలంగాణలో ప్రతి ఒక్కరము గల్లా ఎగరేసుకొని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈరోజు విజయోత్సవాలు తప్పకుండా చేసుకోవాలి మనం దాని గురించి. కానీ కొంతమంది మాట్లాడేది ఏముందంటే ఈ రోజు ఎందుకు చేసుకుంటున్నారంటే వాళ్ళకి చరిత్ర తెలియదనే మూర్ఖులని అర్థం అయిపోయింది. చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవ్వరూ ఆ మాట అన్నారు. చరిత్ర తెలిసిన వాళ్ళు మాత్రం విజయోత్సవాలు చేసుకుంటాం.
అంటే దీక్ష దివాస్ అనే పేరు మీద కేసీఆర్ చేసినటువంటి దీక్షని మహేష్ గౌడ్ దొంగ దీక్ష అని కూడా చెప్పినటువంటి పరిస్థితి. దీన్ని ఏమంటారు? దీనికి ఎలా వారికి సమాధానం చెప్తారు?
సమాధానం ఏం చెప్తామంటే మహేష్ గౌడు ఇట్లాంటి కొంతమంది మాట్లాడిన వాళ్ళు మళ్ళీ పది సంవత్సరాల కింద తెలంగాణ వచ్చినప్పుడు ఎక్కడున్నారు మీరు? తెలంగాణ ఇచ్చిందే congress. మహేష్ గౌడ్కే చెప్తున్నా నేను, తెలంగాణ ఇచ్చిందే congress, తెలంగాణ ఉన్నది congress. ఆ పీరియడ్లోనో ఇచ్చిండ్రు. మహేష్ గౌడ్కు కొంచెం తెలివి లేదా? మళ్ళీ ఇచ్చింది మీరే కదా. దొంగ దీక్ష చేస్తున్నారంటే మళ్ళీ దొంగ దీక్ష చేస్తే డాక్టర్లు కూడా దొంగోలేనా? రిపోర్ట్స్ కూడా దొంగోలేనా? అంటే పదేళ్ళ తర్వాత నువ్వు గద్దె మీద కూర్చొని రెండేళ్ళు బాగా బలిచి ఇప్పుడు ఈరోజు తెలంగాణ దొంగ దీక్ష, మళ్ళీ దొంగ దీక్ష నేను అంటే రియల్ దీక్ష చేసిన నువ్వా? రియల్గా దీక్ష పొట్టోడు చేసిండా? రేవంత్ రెడ్డి చేసిండా? ఈరోజు ఉన్న పాత పాత congress వాళ్ళు ఎవరు సీనియర్స్ ఇట్లాంటి మాటలు మాట్లాడలేదు. ఈరోజు కొత్తగా వచ్చి కొత్తగా మరిపోమంటారు కదా, కొత్త బిచ్చపోనికి పొద్దెరగరని రెండేళ్ళు బాగా బలిచి సీట్లలో కూర్చొని మదమెక్కిన మాటలు మాట్లాడుతున్నారు. ఇదే మాట మనకు పదేళ్ల కింద ఎందుకో మాట్లాడలేదు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు దొంగ దీక్ష చేసిండా, లంగ దీక్ష చేసిండా, మళ్ళీ మీరు తెచ్చిండ్రా తెలంగాణ అది, మళ్ళీ మీరు తెచ్చిండ్రా, మేము తెచ్చినామా, అప్పుడెందుకు రాలేదు?
అంటే నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడితే అయిపోతుంది అనుకుంటున్నారా? పబ్బం గడుపుకోవడానికి ఎన్ని రోజులు పబ్బం గడుపుకుంటారు చూస్తారు ప్రజలు. ఈ రోజు ఎన్ని రోజులు గడుపుకుంటారు? ఏం చేస్తున్నారు? తెలంగాణకి ఇచ్చిన హామీలేమని నువ్వు రాష్ట్ర అధ్యక్షునివి, తెలంగాణకి ఇచ్చిన హామీలు చూసుకో. నీకు ఇచ్చిన పొజిషన్కు మళ్ళీ మహిళలు కొట్టుకుంటున్నారు, గుద్దుకుంటున్నారు. తెలంగాణలో రైతు బంధు ఎక్కడుంది? రైతు బీమా ఎక్కడ పోయింది? ఆ పెన్షన్లు ఇస్తా అన్నారు, రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్లు ఇస్తా అన్నారు. ఒంటరి మహిళకు ఎక్కడ పోయింది? మళ్ళీ ఏ గురుకులాలు ఎక్కడ పోయినాయి? ఈరోజు ప్రతి జిల్లాలో మన సైన్స్ కాలే కాలేజీలు కట్టించిండు బాపు కేసీఆర్. మీరు ఏం చేసిండ్రు? కరెంటు పోతుండే, ఇరవై నాలుగు గంటల కరెంటు పోతుండే.
అంటే వాళ్ళు అభివృద్ధి చేస్తున్నామని చెప్పి విజయోత్సవాలు జరుపుకుంటారు కదా.
గోసా ఏం అభివృద్ధి? హైడ్రా తెచ్చి అభివృద్ధి చేసిండ్రా? పది మంది పదివేల మందిని నిరాశలు చేసిండ్రని అభివృద్ధి చేస్తుండా? నీళ్ళు వదిలిపెడతలేడని అభివృద్ధి చేస్తున్నాడా? విజయోత్సవాల అంటే ఈరోజు మహిళలు కొట్టుకుంటుంటే గుద్దుకుంటుంటే మంచిగా మాన భంగాలు అవుతుంటే అభివృద్ధి చేస్తున్నట్ట? మర్డర్లు అవుతున్నాయా? మెయిన్ రోడ్ల మీద మర్డర్లు అవుతున్నాయమ్మా. ఓల్డ్ సిటీలో ఇప్పటివరకు ఈయన ఎక్కినప్పటి నుంచి ఇప్పటివరకు పదిహేను ఇరవై మంది చచ్చిపోయినారు, వాళ్ళ మీద మర్డర్లు చే వాదవుతుందా? ఇక్కడ దొంగ ఓట్లు వేసినామని మర్డర్ విజయోత్సవాలు చేస్తున్నాడా? జూబ్లీహిల్స్లో దొంగ రిగ్గింగ్ చేసిండ్రు, ఆ గుండాయిజం చేసి గెలిచినామని విజయోత్సవాలు చేస్తూ ఉంటుండా? ఎవరికోసం ఎవరికో ఎవరు అంటే ఏం హామీలు పూర్తి చేసినామని విజయోత్సవాలు చేస్తున్నావు? అంటే మూడు లక్షల కోట్లు అప్పు చేసినామని విజయోత్సవాలు చేస్తున్నావా? ఫ్యూచర్ సిటీ అంటున్నాడు, వన్ ఫార్టీ అంటే ఫార్టీ సెవెన్ రైఫిల్ పేరు పెట్టినందుకు విజయోత్సవాలు చేసుకుంటున్నావా? రైఫిల్ పేరు కదా ఫార్టీ సెవెన్, ఫార్టీ సెవెనే ఉన్నదా? రేపు ఏమవుతుంది? ట్వంటీ సిక్స్లో నువ్వు ఉంటావా ఉండవా దా అది చూసుకో. ఫార్టీ సెవెన్ దాకా పోయినావు, అది బఫర్ జోన్లో ఉన్నదా అది చూసుకో. అక్కడ పెట్టుబడులు నిన్న నాగార్జున అది గులగొట్టిన ఆయన ఎంబడి పెట్టుకొని బ్యాగులు ఇచ్చిందని విజయోత్సవాలు చేసుకుంటున్నావా? సినీ ఫీల్డ్ వాళ్ళందరూ పోయి బాగా బ్యాగులు ఇచ్చినట్టున్నారు, అందుకే నాగార్జున ఎంబడున్నాడు ఇప్పుడు. దానికోసం విజయోత్సవాలు చేసుకుంటున్నా. దేనికోసం చేసుకుంటుండు విజయోత్సవాలు అర్థమైతలేదు.
అయితే ప్రధానంగా మీరు ఈశ్వరాచారి మరణాను ఆత్మార్పణ చేసుకున్నటువంటి సందర్భంలో మీరు ఆ మృతదేహానికి నివాళులు అర్పించినటువంటి సందర్భం చూసాము. అక్కడ ఏంటి అసలు ఏం జరిగింది? బీసీ సామాజిక వర్గం కోసం చనిపోయాడని కొందరు అంటున్నారు, అతను వ్యక్తిగతంగా ఇబ్బందుల పాలయ్యిండు కాబట్టి ఆత్మార్పణ చేసుకున్నాడు అని కొంతమంది అంటున్నారు. ఇది ఎందులో వాస్తవం? ఏంది అసలు ఏంది అక్కడ జరిగింది? ఏంది వాస్తవం చెప్పండి. మీరు ప్రత్యక్షంగా అక్కడ పోయారు, చూశారు, అక్కడ అన్ని కళ్ళకు అద్దినట్టు వాళ్ళ భార్యతో సతీమణితో కూడా మాట్లాడినట్టు పరిస్థితి. ఏం చెప్పింది ఆమె?
అమ్మ నేను మిమ్మల్ని ఒక్కసారి ఈ ప్రజాపాలనలో మళ్ళీ మామూలు మనిషి చనిపోతే ఒక ఐదు వందల మంది పోలీసులు పెడతారా తమ్మి? అంటే హోమ్ మినిస్టర్ ఈయన మామూలు మనిషికి ఐదు వందల మంది పోలీసులను పంపించాడు ఎందుకు? దేని గురించి పంపించినావు? ఆయన సామాన్య మానవుడే కదా. సామాన్యులు ఎంతోమంది చచ్చిపోతారు తెలంగాణలో, ఎంతోమంది యాక్సిడెంట్లు అవుతున్నాయి, అవి అవుతున్నాయి, మళ్ళీ ఎందుకు పంపించిండు? బీసీ అంటే నువ్వు కామారెడ్డిలో డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా అన్న తర్వాత ఈ బీసీ బిడ్డ ఒక ఆయన చనిపోతే అంటే ఆయన చనిపోయిన దాని మీద కూడా ఎంత అవహేళన చేసి మాట్లాడుతున్నాడు ఈ వే అంటారు మదమెక్కిన ముఖ్యమంత్రి. బాగా మదం ఎక్కిపోయింది. ఎందుకు ఇచ్చినావు? ఎవడేమన్నాడు? ఎందుకు హామీలు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తాను ఎందుకన్నావు? గల్లీ నుంచి ఢిల్లీలో అయ్యినప్పుడు గల్లీలు ఎందుకు చెప్పినావు? నువ్వు కాలు మొక్కుతావా ఏం మొక్కుతావో తీసుకొని రావాలి కదా. ఈ రోజు అక్కడ నేను చెప్పేది మా అసలు మామూలుగా చెప్తున్నానమ్మా, ఒక మనిషి మామూలు మనిషి చనిపోతే ఐదు వందల మంది పోలీసు వాళ్ళు వస్తారా?
అంత పెద్ద తోపుగాని అయినవా నువ్వు? హోమ్ మినిస్టర్ వైపు పెట్టుకొని నీ చేతి కింద ఈ రోజు ఎందుకు మామూలు జనాలు చనిపోతే ఐదు వందల మంది పోలీసు వాళ్ళని ఎందుకు పంపిస్తలేడు? ఎందుకు పంపించినావు? మామూలు అయినానే కదా ఆయన, ఏదో ఆర్థిక పరిస్థితులు దేనికో చనిపోతే ఎందుకు బీసీ సంఘాలు ఎందుకు వచ్చినాయి? మేమందరం ఎందుకు పోయినాం? అంటే మీ నువ్వు కనీసం నీ ప్రభుత్వం నుంచి ఒక హామీ లేదు. నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ పక్కకు బొంద పెట్టినవేమో అనుకో, కనీసం ఒక ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యి ఉండి గుంపు మేస్త్రివి కనీసం ఒక ఒక వార్డు మెంబరో congress కార్యకర్తనో ఒక హామీ ఇయ్యరా అమ్మ? ఆర్థిక సహాయం చేయరా? కనీసం మన ఆర్థిక ఇబ్బందులనే చనిపోయిన ఆర్థిక సహాయం చేయరా? ఎందుకు, దేనికోసం, ఎవరి మీద నువ్వు ఇంతగానో మధ్య చేస్తున్నావు? వాళ్ళ చిన్న చిన్న పిల్లలమ్మ, ఎంత అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ పాప, ఇద్దరు పాపలు, ఒక బాబు, బాబుతో పెట్టించింది.
అదే ఆ రోజు మీ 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 మీరు ఆ రోజు మీ కంట కూడా నీరు చూసినటువంటి పరిస్థితి, ఏడ్చుకుంటూ కూడా
ఆమె పరిస్థితి చూస్తుంటే నాకు ఎంత ఏడుపో. ఈ రోజు కూడా వాళ్ళని తలుచుకుంటే కూడా నాకు ఏడుపు వస్తుంది. వాళ్ళకు ఒక హామీ లేదు. కనీసం నువ్వు ఇచ్చిన మాట కన్నా చిన్న పిల్లలమ్మా, నాకు నేను చెప్ అసలు చెప్తున్నా కదా, ఆ భార్య కూడా ఏమి ఏమంటే అమాయకురాలు ఉన్నది.
చిన్నపిల్లలు కదా
ఆల్రెడీ ఆమె అప్పులు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పేసి ఈయన తిరుగుడు బీసీ దాంట్లో తిరుగుతున్నాడు, ఇంటి ఇల్లును పట్టించుకుంటలేడు అని చెప్పేసి ఆయన పేరేం పేరేమో ఉన్నాడు కదా ఇంకొక ఆయన, ఆయన దగ్గర పోయి డబ్బులు అడుక్కొచ్చుకుందంట.
మళ్ళా
ఆయన దగ్గర పోయి డబ్బులు అడుక్కొచ్చుకున్నది. వాళ్ళ ఇంటి పరిస్థితిని చూసి కనీసం నువ్వు వాళ్ళకు సహాయం, ఒక మానవత్వం నువ్వు పక్కకు పెట్టు, బీసీ రిజర్వేషన్ పక్కకు పెట్టు, నువ్వు బొందలు పెట్టినావు అన్నీ, కనీసం అదన్నా సహాయం చేయాలి కదా. నాకు ఇప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళని తలుచుకుంటే ఏడుపు వస్తుంది.
అదే.
మీరు నమ్ముతారో నమ్మరు, అట్లాంటి బీద పరిస్థితులలో ఉన్నారు వాళ్ళు. ఈరోజు అంటారు కదా, ఆయన తమ్ముని చారి నుంచి మేము మళ్ళా బీసీ ఉద్యమం ఖచ్చితంగా ముందుకు తీసుకోపోతాం, బీసీల మేము బొంద పెడతాం రేవంత్ రెడ్డిని.